శనివారము నాడు సాయంకాలము పూట అంటే ఆ తులసి మొక్క మీద ఏమి చేస్తే మీకు మేలు జరుగుతుంది, ఎంతో కొంత మేలు జరగటానికి, అంటే ఎంతో కొంత ధనము రావటానికి లేదా నరదృష్టి పోవటానికి చేయాల్సినటువంటి విధానము ఏమిటి అంటే, తులసి మొక్క మీద కాస్త పసుపు నీళ్లు, ఒక చెంబెడు నీళ్లల్లో పసుపు వేసుకొని ఆ పసుపు నీళ్లు కాస్త చిలకరించి ఆ నీళ్లు మొత్తము కూడా శనివారము సాయంకాలము మన అసుర సంధ్య వేళలో తులసి మొక్కకు పొయ్యండి. పసుపు నీళ్లను పొయ్యండి తులసి మొక్కకు. అంటే మొక్క మీద చల్లటం మాత్రము ఊరికే అట్లా చిలకరించినట్టుగా. ఎలా అంటే ఇప్పుడు మనము ఏదైనా వివాహానికి ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే కాస్త అలా పన్నీరు బుడ్డితో పన్నీరు చల్లుతాం. అది చిలకరించడము మామూలుగా శరీరం మీద సువాసన కోసమని పన్నీరు చల్లుతాము కదా. అలా ఇప్పుడు పన్నీరు బుడ్డి తెచ్చి పసుపు నీళ్ళు చల్లాల్సిన పని లేదు. ఒక తమలపాకుతో అలా ప్రోక్షణ చేసి మొదట 5 సార్లు తులసి మొక్కకు ఆ చెంబుడు నీళ్లు పసుపు నీళ్లు తులసి మొక్కకు పొయ్యండి. తప్పకుండా మీకు ఆరోగ్యము ఐశ్వర్యము రెండూ కలుగుతాయి. జయోస్తు.